మన అభినందనను తీసుకున్నటువంటి ఐలేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ మీరు అందరూ కూడా మాట్లాడారు. మరి వారు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం, మనం మర్చిపోలేని కూడా ఇంకా సేవలు చేయవలసిన అవసరం ఉందనేది అందరం కూడా మరి తెలియజేశాం. తప్పకుండా మన జనగామ జిల్లాకు ఒక పెద్ద రైట్ హ్యాండ్ మనకు నాయకత్వంలో పెద్ద కుడి కుడి భుజం మనకు దొరికింది. వారి నాయకత్వంలో మన అందరం కూడా ఇంకా యూనియన్ను బలోపేతం చేసుకుంటూ మరి సంఘం చేసిన ఏదైతే ఆదేశాలను తూచా తప్పకుండా మనం అందరం పాటిస్తూ సంఘ అభివృద్ధికి ఇటు నాయకత్వ అభివృద్ధికి కూడా మనం తోడ్పడతామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ యొక్క ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసి మన సన్మానాన్ని స్వీకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను ఉద్దేశించి మరి గౌరవనీయులు మన సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం ఐలేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా కార్యనిర్వాహక సీనియర్ కార్యనిర్వాహక అధ్యక్షులు వీరాంజనేయులు గారు, ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించిన మిత్రుడు, నాకు అత్యంత ఆత్మీయుడు, రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్ మరియు జిల్లా కార్యదర్శి మిత్రులు నరేంద్ర రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరో వర్కింగ్ ప్రెసిడెంట్ మహేందర్ గారు మరియు డివిజన్ జనగామ డివిజన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, గన్పూర్ డివిజన్ కార్యదర్శి రాజ్ కుమార్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఫయాజ్ గారు, కోశాధికారి సుధాకర్ గారు, తమ్ముడు ప్రభాకర్ గారు, ముందు వరుసలో కూర్చున్న సోదరులు, మిత్రులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కరిస్తూ అభినందనలు, కృతజ్ఞతలు. సోదరులారా, పంతొమ్మిది వందల తొంభై మూడు మా ఉద్యోగం ప్రస్థానం మొదలైన కానించెల్లి ఇంతకుముందు వీరాంజనేయులు గారు చెప్పినట్టు నా ఉద్యోగంలో రాకముందుకే నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, జిల్లా యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఓ మంచి కార్యక్రమాలలో ఐలేష్ కొన్ని కొన్ని వందల కా చాలా కార్యక్రమాలు చేసి ఉంటుంది. ఆ క్రమంలో చేస్తున్నప్పుడే ఈ ఉద్యోగ అవకాశం రావడం, ఈ ఉద్యోగంలో జాయిన్ కావాలా వద్దా అని చెప్పి సందిగ్ధంలో ఉన్నప్పుడు తప్పని పరిస్థితుల్లో జాయిన్ కావాలని చెప్పించని మా అన్న అందరికంటే పెద్ద ఆయన నాకు చెప్పడం, మేమందరం జాయిన్ కావడం. ఆ జాయిన్ అయిన సందర్భంలో ఒక విషయం చెప్పాలి. అందరికంటే మొదలు ఉద్యోగం రాకముందే మిత్రుడు నేను నరేంద్ర రెడ్డి గారు ఒకటే దగ్గర చదువుకున్నాం. చిన్నప్పటి నుంచి మిత్రులం, చాలా ఆత్మీయులం. ఆ రోజులల్లా వాస్తవానికి అప్పుడు ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండే. అప్పుడు బస్సు, ట్రైన్ కూడా ఫ్రీ, పోవడం రావడం, భువనగిరిలో మేము చదువుకోవడం, జనగామలో దిగి బండ్ల బండ బండనాగరం బండ్లగూడెంలో పోవడం, నరేంద్ర రెడ్డి గారి వారి బావిలో ఈతలు కొట్టడం, మామిడికాయలు జామకాయలు తినడం, ఆ రోజు నుంచి బచ్చపని దోస్తులం మేము. ఈ ప్రస్థానం ముప్పై రెండు సంవత్సరాలు ఇదే విధంగా కొనసాగుతుంది మా ఇద్దరి మధ్యన.
అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇంతకుముందు రవీందర్ రెడ్డి గారు, నేను రవీందర్ రెడ్డి, మన నరేంద్ర రెడ్డి అందరం అందరం కలిసి బచ్చన్నపేటలో ఆ రోజులలో ఒక కార్యక్రమం చేయాలంటే అప్పుడు ఫ్లెక్సీలు లేవు. ఒక రిటైర్మెంట్ కావాలన్నా ఒక కార్యక్రమం కావాలన్నా నేను ముందుండి వాస్తవానికి ఈ విధంగా చేద్దాం, నరికి ఇట్లా చేద్దామని చెప్పి ఆ రోజులలో మేము నాయకత్వం ఎదిగినాం. స్వాగతోపన్యాసం నరేంద్ర రెడ్డితో చెప్పించేది, వందన సమర్పణ రవీంద్ర రెడ్డి గారితో చెప్పించేది, నేను సభాధ్యక్షుడు ఉండేది ఆ రోజులల్లో. అటువంటి కార్యక్రమాలు గుర్తించి రవీందర్ రెడ్డి గారు ఈ ఉద్యోగంలో చేరినాక పద్దెనిమిది రోజులకే నాకు స్టేషన్ ఘనపూర్లో ఒక డివిజన్లో ఒక పెద్ద పదవి నాకు ఇచ్చిండు. ఎందుకంటే నేను చేస్తున్న యాక్టివిటీస్ ఆయనకు తెలుసు కాబట్టి ఐలేష్ నువ్వు ఎట్లాగా ఐఎన్టీసీలో నువ్వు తప్పనిసరిగా అని చెప్పి చెప్పిండు. ఇక అప్పటి నుంచి శేఖరయ్య గారు కాంచెలు మొదలుకుంటే మా ప్రస్థానం. అప్పటికే వీరాంజనేయులు మాకంటే సీనియరు, ఆయన కూడా ఇక్కడ కార్యక్రమంలో చాలా ముందుండి నడిపించేది. సాంబయ్య చనిపోయిన స్వర్గీయ సాంబయ్య గారు వీళ్ళు చాలా గుండెకాయ అన్నట్లు ఘనపూర్ జనగాంలో ఏ కార్యక్రమం చేయాలన్నా వాళ్ళు ముందుండి చేసేది. అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసినాం. ఇలా ఐఎన్టీయూసీ నమ్ముకున్నాం మనం మొదటి నుంచి కూడా. ఆ ప్రస్థానంలో మొదలుకుంటూ ఈ జనగాం డివిజన్లో చేసిన తర్వాత వరంగల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కావడం, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రెసిడెంట్గా కూడా నేను ఎన్నిక కావడం జరిగింది. ఆ రోజులన్నీ సుమారు ఎనిమిది నెలలు నేను ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వేరే యూనియన్ నుంచి నూట యాభై రెండు వందల మంది మన యూనియన్లోకి వస్తున్నారంటే ఆ రోజే నేను పదవికి త్యాగం చేసిన వ్యక్తిని. నేను రెండు వందల మంది వస్తున్నారంటే ఈ ఉమ్మడి జిల్లా వాళ్ళు ఆ రోజు అడిగిన కండిషన్ ఏంటిది మీరు అని చెప్పంటే పబ్లిక్ గార్డెన్లో నేను రాధాకృష్ణ ఇద్దరం కలిసిపోతే ఐలేష్ పదవి మాకు ఇస్తే మేము రెండు వందల మందిని మేము యూనియన్లో జాయిన్ చేస్తా అన్నప్పుడు శ్రీధర్ వద్దన్నాడు. అప్పుడు హైదరాబాద్ ఉన్నాడు ఆయన. ఏ వద్దు ఐలేష్, నువ్వు రాక రాక ఎనిమిది నెలలు కూడా కాలేదు, నువ్వెందుకంటే వద్దులే, నాకు ఆర్గనైజేషన్ ముఖ్యం, రెండు వందల మంది ఏకకాలంలో మన యూనియన్లకు వస్తున్నట్టు ఈ పదవి నాకు ముఖ్యం కాదు, ఈ ఆర్గనైజేషన్ ముఖ్యం అని చెప్పి అప్పుడే నేను రాజీనామా చేసిన. రాజీనామా చేసి అతనికి ఇచ్చినాం. అంటే అటువంటి కార్యక్రమాలు మనం ముందున్నాం. ఆ రోజు నుంచి కూడా నన్ను రాష్ట్రంలో వైస్ ప్రెసిడెంట్గా, చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా, డిప్యూటీ జనరల్ సెక్రటరీగా, చివరికి మొన్న కూడా రాష్ట్రంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇన్ని స్థానాల్లో ఇంత పెద్దగా ఎదిగినా కూడా ఇది మనందరి విజయం, ఇది మీ విజయం, మనందరి విజయం అని చెప్పి సందర్భంగా చెప్తాను. ఎందుకంటే తప్పనిసరిగా ఈ ఆర్గనైజేషన్ నమ్ముకొని పనిచేస్తే అదేవిధంగా నేనైతే ఏ విధంగా అయితే పోతున్నాడో నరేంద్ర రెడ్డి గారు కూడా అదే విధంగా వస్తుండు. ఇప్పుడు ఒకప్పుడు నేను చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా నేను చేసిన, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ కాగానే నరేంద్ర రెడ్డి గారికి వచ్చింది. నాకంటే తర్వాత రిటైర్మెంట్ నేను ముందు అయితే తర్వాత నరేంద్ర రెడ్డి గారికి అవుతాడు. మళ్ళీ తర్వాత నేను రిటైర్మెంట్ అయినాక పదవి వరకు వస్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లో పోనీయం, అది జనగాంకు ఉండాల్సిందే. తప్పనిసరిగా నా వాయిస్ ఉంటుంది అక్కడ. ఎందుకంటే మొన్న కూడా ఒక చర్చ వచ్చింది, ఏందా ఇట్లా వస్తుందంటే ఇది తప్పనిసరిగా అక్కడ రిజర్వ్డ్ ఉంటుంది అని చెప్పించిన నమ్మకం నాకు ఉన్నది, మనందరి నమ్మకం ఉంటుంది. మనందరం కూడా దానికోసం కష్టపడదాం, తప్పనిసరి కష్టపడ కాదు వస్తుంది అంతే. అది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి స్థాయిలో కూడా మళ్ళీ మన నరేంద్ర రెడ్డి గారిని ఊహిస్తాం, చూస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఏదేమైనా సోదరులారా, కార్మికుల సమస్యల మీద వాస్తవాన్ని చెప్పినట్టుగా నేను ఒక్కనే కాదు, ఇవాళ ఈ పరిధిలో నేనున్నప్పుడు వీరాంజనేయులు గారు కానీ నరేంద్ర రెడ్డి గారు కానీ, ఇప్పుడు మహేందర్ చెప్పినట్టుగా నరేంద్ర రెడ్డి గారు చాలా సౌమ్యంగా మాట్లాడతాడు. అంటే కొంచెం దూకుడు, నేను పోయినంటే కొంచెం సీరియస్గా వస్తుంది, ఏ నీ అయ్యా జాగిరా అని చెప్పి అన్నట్టు వస్తుంది. అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసినాం. రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటలకు చేసినాం. చాలా స్మూత్గా కూడా డీల్ చేస్తాను నరేంద్ర రెడ్డి. కొన్ని విషయాలు ఐలేష్ ఇంట్లో లేకపోదాంపా అంటే తప్పని పరిస్థితి నేను పోయేది. ఇప్పుడు డివిజన్లో కూడా అంతే, మా రాజకుమార్ కూడా ఇట్లా చమ చమత్కారంగా చేస్తాడు. ఫయాజ్ కానీ వాళ్ళు కూర్చుంటే ఏదైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు చేస్తారు. ఏదన్నా కొంచెం జటిలంగా వచ్చినప్పుడు నేను పోతే ఆటోమేటిక్గా వేరే తిరిగి అవుతుంది. వినకపోతే కష్టం అన్నట్టుగా ఆయన బాధపడతారు ఏమన్నా కానీ, ఏపో ఏం చేస్తావా కాల పెడతా బిడ్డ నీ దిష్టి బొమ్మలు ఈనాటి వాళ్ళు సంతకం పెడతాడు అంతే. అటువంటి పదాలు తప్పదు మరి కొన్ని విషయాలు. ఎందుకంటే మరి అట్లాంటి ఎంతోమంది సస్పెండ్ కావాలి, ఎంతోమందిని కాపాడినా మాకు తెలుస్తుంది. సస్పెండ్ చేసిన కాగితాలు కూడా చింపేసి తీసుకుపోయి బుట్టలో పడేసినాం. అట్లా అటువంటి చేస్తాం. అంటే మన ఆర్గనైజేషన్ అది మీ బలం, మీరు అందరు ఉన్నారు కాబట్టి మన బలం ఉన్నది కాబట్టి మేము నాయకత్వంగా మేము ఎదుగుతాను. బలం లేని కాడ మనం ఏం చేయలేం కదా. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఐఎన్టీయూసీ పెద్ద స్ట్రెంత్ ఉన్నది, ఐఎన్టీయూసీ ఇంత గట్టిగా ఉన్నది, ఐఎన్టీయూసీ వీళ్ళని ఏమైనా ముట్టుకుంటే ఒక పిలిపిస్తే డార్క్లో పెడతాం. అందుకోసం అధికారులు కూడా మన యూనియన్ గౌరవిస్తారు. ప్రతి దగ్గర కూడా మేము ఎప్పుడు అట్లా చెప్పేది, కొన్ని విషయాలు సామరస్యంగానే చేసుకునేది, కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో దుందుడు స్వభావంతో మాట్లాడినా అట్లయితేనే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని కట్టాన్ని తిరగాల, పావన చావాలి మొదటి నుంచి అదే. అందుకోసం సోదరులారా, ఏదేమైనా ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టుగా మన శ్రీధర్ సార్ ఇట్లా పోయిలట మన సీఎండి గారితో మాట్లాడినప్పుడు చెప్పిండ్రు, అడిషనల్ వచ్చే పోస్టులు ఇప్పుడు జనవరిలో శుభాకాంక్షలతో మీకు తప్పనిసరిగా చేస్తా అని చెప్పి స్పష్టంగా ఆయన హామీ ఇచ్చినట్టు మన సీఎండి గారు తప్పనిసరిగా. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు కూడా పేడాల్టీస్ విషయంలో ఏఈలు ఏడీలు పంపించిన కొంతమంది డీలు కొర్రిపెట్టుడు, రిటర్న్ చేసుడు, పంపించుడు అవన్నీ కాకుండా సీఎండి గారు కూడా ఇంకోటి స్పష్టంగా చెప్పినారు, జనవరి నుంచి వెళ్ళి డైరెక్ట్గా చేంజ్ రిటర్న్లో రాసినప్పుడే ఏదైనా పేడ్ హాలిడేస్ వచ్చినప్పుడు రాస్తే జీతాలతో పాటు అది కూడా పేడ్ హాలిడేస్ కూడా మన జీతాలు పట్టంటే అది కూడా ప్లాన్ చేస్తాను. ఏదేమైనా తప్పనిసరిగా ఇలా వాస్తవానికి చెప్పాలంటే సీఎండి గారు చాలా మంచి వ్యక్తి. ఇంతకుముందున్న సీఎండి గారి గురించి మనం చెప్పొద్దిగా. నేను మా నరేంద్ర రెడ్డి గారు పోతే మీరిద్దరి దిక్కు వచ్చిల్లే అంటాడు ఆయన. పట్టకపోయిన బోకెను కూడా ఇసిరేద్దామని కోపం వచ్చింది అప్పటికే అన్నా, ఏమైంది ఇసురు కొడదామని మీరు ముఖం మీద అన్నా, ఏ వద్దు వద్దు చెప్పకుకో అంత. అంటే ఎందుకు అటువంటి ముసలోడు పట్టకపో నీకు ముగ్గురు పట్టకపోవాలనే, అటువంటి వాడు మేమిద్దరం కలిసిపోయి ఏదో సంతోషంగా పోయి బోకే పట్టకపోతే ఇది ఎందుకే అవసరమా నాకు అన్నాడు. ఇసురు కొడదామని ముఖం మీద అన్న నేను ఆయన. అంటే అటువంటి వాడు ఉన్నప్పుడు ఏది కాలే. ఇప్పుడు వచ్చిన వ్యక్తి చాలా డైనమిక్. ఇప్పుడు వచ్చిన సీఎండి గారు సమస్యలను అర్థం చేసుకుంటాడు. వాస్తవానికి మన యూనియన్కు చాలా ప్రియారిటీ ఇస్తాడు. అంటే మనం చెప్పేది కూడా ఆ విధంగా ఉంటుంది కాబట్టి కొన్ని విషయాల్లో తప్పనిసరిగా సక్సెస్ అవుతున్నాం. వాస్తవానికి ఇంత మంచి పదవి నాకు రావడానికి నేను కూడా ఊహించలే. వాస్తవానికి ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ చాలుతుంది నా గోల్ అంతవరకే అనుకున్నా. కానీ సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే అది ఎస్పీడీసీఎల్ పోస్టు మనకు వస్తుందో రాదో అనుకున్నా. ఏదేమైనా ఎన్పీడీసీఎల్ కంపెనీ కానీ ఎస్పీడీసీఎల్ కూడా వాస్తవానికి వాళ్ళు కూడా అందరినీ నిన్న పది మంది వచ్చి తీర్మానం చేసి ఐలేష్ అన్నకే ఇవ్వాలి అని వాళ్ళిద్దరు చేసినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా.
ఇవన్నీ చేసిన తర్వాత కూడా సంజీవ రెడ్డి గారు పాయింట్ పాయింట్ చదివి వాస్తవానికి అన్నాడు రాత్రి, ఓకే ఈ అబ్బాయికి ఇవ్వాల్సిందే అంటే మొదటి చూస్తుండు, ఏదో శ్రీధర్ సాబ్ చెప్పిపోతే ఆగన్నా ఇవ్వాల్సిందే పిల్లగానికి అని చెప్పించని ఆయన ఆశీస్సులు తీసుకోవడం, నాకు ఇంత మంచి పదవి ఇవ్వడం అనేది వాస్తవాన్ని నేను కూడా ఊహించలే. ప్రత్యేకించి పెద్దలు పూజ్యులు సంజీవరెడ్డి గారికి, నాకు రావడానికి ప్రయత్నం చేసిన మన శ్రీధర్ సార్ గారికి, ఎన్పిటిసిఎల్ కంపెనీ యూనిట్కు, ఎస్పీటీసీఎల్ కంపెనీ యూనిట్కు, అన్నిటికీ మించి మీ పూర్తి సహకారాన్ని మీకు అందించి మీరు అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, నన్ను ఇంత మంచిగా సత్కరించినందుకు మా నరేంద్ర రెడ్డి గారికి, వీరాంజనేయులు గారికి, రవీందర్ రెడ్డి గారికి, నరోత్తం రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
Thank you. అలాగే ఆర్టిజన్ల సమస్య కూడా చాలా ఉన్నది, అది ప్రధానంగా భూమిక తీసుకోవాలి ప్రథమంగా. మరి వారిని ఏపీఎస్పి రూల్స్లో కానీ వాళ్ళ ప్రమోషన్స్ ఇలా విషయంలో కానీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సిందిగా మీకు సభాముఖంగా కోరుకుంటూ ఓట్ ఆఫ్ thanks అంతే కదా, ఓట్ ఆఫ్ thanks Mahender గారు చెప్పవలసింది.
ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి జనగామ అండ్ గన్పూర్ డివిజన్ అధ్యక్ష కార్యదర్శుల కార్యవర్గ సభ్యులకు, రీజనల్ కార్యవర్గ సభ్యులకు, ట్రాన్స్కో మిత్రులకు మరియు కార్మిక మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.
ఏ స్వీట్ పెడదాం
Thank you.
Sweets అందరూ కూడా మరి మంచి మనకు శుభవేళ అందరూ కూడా స్వీట్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం చిన్నగా. ముందుగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి మన వర్కింగ్ సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి స్వీట్ తీసుకొని మిగతా.